హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చపాతీలోకైనా, బగారా రైస్లోకైనా, ప్లెయిన్ రైస్లోకైనా కూడా చాలా బాగా టేస్టీగా సెట్ అయిపోతుంది. ఒక మిక్సీ జార్లోకి మీడియం సైజ్ ఎల్లిపాయలను పొట్టు తీసుకొని తీసుకోండి. 2 మీడియం సైజు ఎల్లిపాయలను కట్ చేసి వేసుకోండి. కొంచెం అల్లం చిన్న చిన్నగా ముక్కలు చేసుకొని వేసుకోండి. 2 లవంగాలు, 2 ఇలాచీలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటే తొందరగా ఉడకదన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెను పెట్టుకొని కాస్త వేడెక్కాక 5 టేబుల్ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేయండి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, 2 బగారాకులు, అలాగే కరివేపాకు వేసుకోండి. ఇలా కాసేపు చిటపటలాడాక స్పూన్ తోటి కలుపుతూ వేంపుకోండి. అప్పుడే చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ వేంపుకోండి, లేదంటే మాడిపోతుంది. ఇలా చాలా టైమే పడుతుంది, కానీ కాస్తంత ఉప్పు వేసుకున్నారనుకోండి తొందరగా వేగిపోతుంది. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఆ టేబుల్ స్పూన్ ఉప్పు వల్ల తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇంకా కొంచెం తొందరగా వేగిపోతుంది, మనకు టైం కూడా సేవ్ అయినట్టుంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి మారేంత వరకు ఫ్రై చేయండి, కలుపుతూ ఫ్రై చేయండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం. మీకు ఒకవేళ స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేయొచ్చు, లేదంటే తక్కువ కూడా యాడ్ చేయొచ్చు. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న కారం మరియు పసుపు మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలుపుకోండి. ఆ తర్వాత కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం లిక్విడ్ ఫామ్లోకి మారుతుంది కదా. మనం ఇందాక వేసుకున్న వాటర్ కొంచెం ఉడికే వరకు మనం వెయిట్ చేయాలి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మనం ముందుగానే ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఒక్కొక్కటిగా ఈ మసాలాలోకి యాడ్ చేసేయాలి. యాడ్ చేసుకొని చక్కగా మొత్తం మసాలా అనేది ఎగ్స్కి పట్టేలాగా చక్కగా కలుపుకోండి. కింది నుంచి ఇలా తీసి మరీ కలుపుకోండి, ఎందుకంటే మసాలా అప్పుడే చక్కగా పడుతుంది ఎగ్స్కి. ఇలా ఎగ్స్ మొత్తాన్ని చక్కగా కలుపుకోండి. కలుపుతూ ఉన్నప్పుడు చాలా సువాసన వస్తుంది, చాలా చాలా టేస్టీగా వస్తుంది స్మెల్ అనేది. తప్పకుండా ట్రై చేయండి ఓసారి.
ఇప్పుడు 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేశాక చక్కగా వాటర్లో మసాలా మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇప్పుడు మూత తీయండి. చూసారా ఎంత చక్కగా ఉడుకుతుందో. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 table spoon chicken masala or egg masala వేసుకొని చక్కగా ఇవన్నీ మిక్స్ అయిపోయేలాగా కలుపుకోండి. ఇప్పుడు మరో 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోండి. Egg curry ready. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్ వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. చాలా చాలా ఈజీ ప్రాసెస్. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.